దీప చాలా కోపంగా జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వచ్చి జ్యోత్స్న రూమ్లోకి వెళ్ళి మరీ జ్యోత్స్నను కొడుతూ బయటికి తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటైంది దీప అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న దీప మాత్రం చాలా కోపంగా జ్యోత్స్నను కొడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏమైందో ముందు చెప్పు అని చెప్పేసి అయితే దీపను గట్టిగా నిలదీస్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం నా కూతుర్ని చంపబోయింది ఇది, నన్ను చంపబోయింది ఇది, ఇలాంటి దాన్ని నేను ఎలా ఊరికనే వదిలిపెట్టేస్తాను, తినని ఏదో ఒకటి చెయ్యాల్సిందే ఈరోజు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నేనేమీ చేయలేదు, నేనేమీ చేయలేదు, నన్ను నమ్మండి అని చెప్పేసి అయితే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీపకు చాలా కోపం వచ్చేసి మళ్ళీ జ్యోత్స్నని చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నేనేమీ చేయలేదు, నేనేమీ చేయలేదు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ అమ్మ మీద వచ్చి అమ్మ నువ్వే కాపాడమ్మా, నేనేమీ చేయలేదు అంటున్నా దీప చూడు నన్ను ఎలా కొడుతుందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం నువ్వు నా మనవరాల్ని కొట్టడానికి నీకు ఎంత ధైర్యం, నా ఇంట్లోనికి వచ్చి నా మనవరాల్నే కొడతావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం నీ మనవరాల్ని కొట్టడం కాదు చంపేస్తాను, నా కూతురు మీద ఎలాంటి ప్రయోగాలు చేసినా సరే తనని చంపేస్తాను, నా భర్తనే వదులుకున్నాను, నా కూతుర్ని ఏదో ఒకటి అంటూ ఉంటే అలాంటిది నీ కూతురు ఎంత నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం చాలా భయపడిపోతూ అమ్మ అమ్మ నువ్వే కాపాడమ్మా, ఈ దీప నన్ను చంపేసే విధంగా ఉందమ్మా, నువ్వే ఏదో ఒకటి చెయ్యమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం నువ్వు చేసిన తప్పుకి నేను నిన్ను ఏం చేస్తానో ఇప్పుడే చూడు అని చెప్పేసి అయితే తనని చాలా కోపంగా కొడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సుమిత్ర వచ్చి ఆగు దీప అని చెప్పి దీప చేతులు పట్టుకొని మరీ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న దీప జ్యోత్స్నను కొడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం దీప చంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సుమిత్ర వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం నా ముందు నా కూతుర్ని కొట్టడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అంటూ.